రాష్ట్రంలో ఉచిత ఇసుక విధానం వల్ల నిర్మాణ రంగానికి మంచి ఊతం లభించినట్లయిందని నరెడ్కో ప్రతినిధులు స్పష్టం చేశారు. మంచి ఫలితాలు రానున్న కాలంలో చూస్తామన్నారు. ఐదేళ్లుగా నిర్మాణ రంగంపై ఇసుక అనేది ఎంతో భారంగా తయారైందని, దీనివల్ల నిర్మాణపు ఖర్చు గణనీయంగా పెరిగిందని గుర్తు చేసుకున్నారు. లారీ ఇసుక డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయలకు కొన్న పరిస్థితుల నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయల రవాణా ఖర్చులతో అందుబాటులోకి రావడం ఎంతో వెసులుబాటు ఇచ్చిందంటున్న నరెడ్కో ప్రతినిధులతో ETV ముఖాముఖి.
రాష్ట్రంలో ఉచిత ఇసుక విధానం ఈ వారంలో ప్రారంభమైంది. నిర్మాణ రంగానికి సంబంధించి ఇది ఖచ్చితంగా మంచి ఊతం ఇచ్చే విధానం అనేసి ఏమో చెప్తున్నారు. అయితే దీంట్లో క్షేత్రస్థాయిలో అమలవుతున్న తీరు, వాటి ఎలాగున్నాయి, ఏ రకమైన ప్రభావం ఈ రంగం మీద ఉంటుంది, అలాగే భవిష్యత్తులో దీనిలో చేయబోయే చేయాల్సిన ఆశిస్తున్న మార్పులు ఏ రకంగా ఉంటున్నాయి, ఇది నరెడ్కో ప్రతినిధులు ప్రస్తుతం మనతో ఉన్నారు. నరెడ్కో ఆ రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి మనం వివరాలు తెలుసుకో. శివాజీ గారు, మీరు ఈ ఈ ఉచిత ఇసుక విధానం ఏ రకమైన ఫలితాలని క్షేత్రస్థాయిలో చూపిస్తుంది?
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఈ యొక్క విధానం తీసుకొచ్చారో, ఉచిత ఇసుక విధానం అనేటువంటిది మన యొక్క రాష్ట్రానికే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎంతో మేలు చేసినటువంటి దానిగా మేము గుర్తించవచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక వ్యాపారస్తులే కాకుండా కింద ఉన్నటువంటి కేడర్ కూడా భవిష్యత్తు గత ఐదు సంవత్సరాల నుంచి అంధకారంలో ఉందంటానికి మనం అతిశయోక్తి కాదండి ఇది. ఎందుకంటే ఈ అంధకారాన్ని నుంచి ఒకేసారి విముక్తి పొందాము అనేటువంటిది ఇవాళ చాలా మంది పేద బడుగు వర్గాలు అనేటువంటి వాళ్ళు కూడా భుక్తికి లేక అనేక రకాలుగా తిండికి కూడా ఇబ్బంది పడి ఐదు సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడ్డటువంటి తరుణంలో ఈ గవర్నమెంట్ రావటం, చంద్రబాబు నాయుడు గారు ఈ ఇండస్ట్రీకి మాకు ఒక ఊతాన్ని ఇవ్వటం, నరెడ్కో అసోసియేషన్ ద్వారా మేము ఎంతో ఎన్నో ఆశలు మేము ముందుకు నడిచేటువంటి సందర్భాల్లో ఖచ్చితంగా వీరు ఈ యొక్క ఉచిత ఇసుక విధానం ఇవ్వటం వల్ల కూడా పేదలు వీళ్ళందరూ కూడా వాళ్ళకి భుక్తిని కల్పించడం అనేటువంటిది కాకుండా మధ్య తరగతి, చిన్న తరగతి అందరికీ కూడా ఒక ఇల్లు కట్టుకునేటువంటి అవకాశాన్ని కూడా అందించారని మేము మనస్ఫూర్తిగా అన్ని తెలియజేయటానికి ముందుకు వస్తాం. గత ఐదు సంవత్సరాల నుంచి మేము ఇసుకను కొనాలన్నా కూడా బంగారం కంటే అతి కాస్ట్గా మేము ఒక్కొక్క టన్ను ధర చూసినా కానీ ఒక లారీ కొనుక్కోవాలంటే డెబ్బై వేలు ఎనభై వేలు పెట్టి ఒక లారీ ట్వెల్వ్ టైర్ లారీ ఇసుకను కొన్నటువంటి రోజుల్లో కూడా మా కళ్ళమ్మటి నీళ్లు కారటం కంటే రక్తం కారిందని చెప్పుకోవచ్చండి. అటువంటి అవకాశాన్ని గత ఐదు సంవత్సరాల నుంచి ఇండస్ట్రీ కుదేలైపోయి ఇవాళ ఆ దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి నుంచి ఒకేసారి మా అందరికి కూడా ఊతాన్ని ఇచ్చి అదే సిస్టాన్ని రెండు వేల పంతొమ్మిదిలో బాబు గారు ఏదైతే సిస్టమ్ కొనసాగించారో ఇప్పుడు ప్రజెంట్ అదే సిస్టాన్ని కొనసాగించమని కూడా మేము అనేక వినతులు కూడా ఇవ్వటం జరిగింది.
కొనుగోలుదారుడికి ప్రధానంగా జరిగే మేలు ఏంటి?
కరెక్ట్ అండి. ఇవాళ కొనుగోలుదారుడికి ఖచ్చితంగా రేటులో వ్యత్యాసం కనపడిపోతుంది. శాండ్ ఇష్యూయే కాదు, దీని మీద ఆధారపడేటువంటి అనేక కంపెనీలు, అనేక అయినటువంటి డిపార్ట్మెంట్లు, కొన్ని అరవై డిపార్ట్మెంట్ల వరకు దీని మీద ఈ యొక్క ఇండస్ట్రీ మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే వ్యవసాయం తర్వాత అతిపెద్ద ఇండస్ట్రీ ఈ యొక్క నిర్మాణ రంగం. ఈ నిర్మాణ రంగం ఉంటేనే ఇవాళ చిన్న లేబర్ దగ్గర నుంచి ప్రతి ఇండస్ట్రీ వరకు ఉన్నటువంటి ప్రతి వస్తువు అరవై రకాల వస్తువులు దీన్ని వాడటానికి అవకాశం ఉన్నటువంటి ఇండస్ట్రీ ఇది. దీని ద్వారా ఎంతో అభివృద్ధి కూడా చెందేటువంటి విధానంగా మేము చెప్తాం.
ఇసుక అనగానే సీఎం గారు కూడా చెప్పారు, ఖచ్చితంగా ఉచిత ఇసుక అంటే నేనేం మీ ఇంటికి తెచ్చి నేను ఇవ్వము అనేసేమో ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దీన్ని పరిశ్రమ ఎట్లా అర్థం చేసుకుంటుంది?
ఉచిత ఇసుక అనేటువంటిది గవర్నమెంట్ ఇచ్చేటువంటిది. అక్కడ ర్యాంపుల్లో లోడింగ్ ఛార్జీ ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మాత్రమే మీరు పే చేసుకోండి అని గవర్నమెంట్ మాకు వివరంగా ఇవ్వటం జరిగింది. దాని ద్వారా లోడింగు ట్రాన్స్పోర్ట్ వరకు మేము పెట్టుకుంటున్నాం. అక్కడ సేవరేజ్ ఛార్జెస్ ఒకటి గవర్నమెంట్ పూర్తిగా ఆపేయటం జరిగింది. దాని ద్వారా మాకు వచ్చేటువంటి లాభం ఎక్కువగా ఉంటుందనేటువంటి కొనుక్కునే విధానం లేకుండా నేను అదే చెప్పాను. ఇవాళ విశాఖపట్నానికి ఇసుక కావాలి అంటే ఒక లారీ కావాలంటే ఒక ఇరవై వేలు లోపులో మేము ఒక ట్వెల్వ్ టైర్ లారీని ఇక్కడ తెచ్చుకోగలం. గతంలో డెబ్బై వేలు ఎనభై వేలు పెట్టి కూడా మేము అక్కడ నుంచి ఇవాళ, ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా శ్రీకాకుళం తప్ప విశాఖపట్నానికి అవకాశం లేదు. శ్రీకాకుళం నుంచి తెచ్చుకోవాలంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఎక్కువగా ఉంటాయి. అయినా సరే మాకు ఎక్కువగా బర్డెన్ పడుతుంది కాబట్టి మేము ఈ విధానంలో ముఖ్యంగా మన స్టేట్ మొత్తం ఆలోచించినట్లయితే ముఖ్యంగా విశాఖపట్నానికే అదృష్టంగా ఈ యొక్క శాండ్ పాలసీ ఉంటుందండి.
మీరు ప్రధానంగా చెప్పండి అంటే సినరేజ్ ద్వారా ప్రభుత్వానికి భారీగానే ఆదాయం వచ్చేది. ఆ ఆదాయాన్ని ఇప్పుడు ప్రభుత్వం కోల్పోతుంది. దీన్ని విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు, ప్రభుత్వం ఇలాంటి పిచ్చి పని చేస్తోందని. వాటికి మీ సమాధానం ఏంటి?
అంటే ప్రభుత్వానికి ఆదాయం గండిపట్టడం కంటే కూడా ప్రభుత్వంలో ఈ వ్యవస్థ వల్ల ఖచ్చితంగా ఇండస్ట్రీ గ్రోత్ వల్ల అనేక రూపాల్లో ట్యాక్సుల రూపంలో ఇన్కమ్ ఇంకెక్కువ రావటానికి కూడా అవకాశం ఉంటుందండి. ఈ అవకాశాన్ని ఇంకో రూపంలో పూర్తి చేసుకోవటానికి దాన్ని చంద్రబాబు నాయుడు గారి ఈ యొక్క అవకాశాన్ని ఇండస్ట్రీ కుదేలైనటువంటి దాన్ని ఒక్కసారి మనకి బయటికి తీసుకురావటానికి కొన్ని బూస్టప్ ఇవ్వటానికి మాకు ఒక అవకాశం ఇచ్చారు.
NAREDCO విశాఖపట్నం అధ్యక్షులు ప్రస్తుతం అంతా ఉన్నారు. మీరు చెప్పండి, ఇప్పుడు మనకి విశాఖపట్నం అనేది సాగర తీరంలో ఉన్నప్పటికీ కూడాను ఇక్కడ ఇసుక ర్యాంపులు గట్రా ఏం లేవు. అయితే నిర్మాణ రంగం అటు శ్రీకాకుళం నుంచి కానీ ఇటు గోదావరి జిల్లాల నుంచి కానీ ఇసుకను తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. దీన్ని మనం ఎట్లా అంటే ఏ రకంగా విశాఖపట్నం స్థిరాస్తి రంగం పుంజుకోవడానికి ఈ ఉచిత ఇసుక విధానం ఏ రకంగా తోడ్పడుతుంది?
విశాఖపట్నానికి వంద కిలోమీటర్ల దూరం నుంచి మినిమం వంద కిలోమీటర్ల అవతల నుంచే ఇసుక రావాలండి. లేదా రాజమండ్రి అంటే రెండు వందల కిలోమీటర్ల దూరం నుంచి రావాలి. అలాంటిది మాకు అప్పుడు చాలా కన్వీనియంట్గా ఉండేది. ఎవరు రాజకీయ నాయకులు ఎవరితో ఇబ్బందులు లేకోకుండా చక్కగా వచ్చేది. ప్రభుత్వం మారిన వెంటనే దాదాపు సంవత్సర కాలం పాటు ఇసుక అనేది దొరకకుండా జ జరిగిందండి. నిర్మాణాలన్నీ ఆగిపోయినాయి. తర్వాత కూడా దొరికితే ఎంత డెబ్బై వేలు ఎనభై వేలు ఒక లిమిట్ లేకుండా మేము ఈ ఐదేళ్ళు చాలా ఇబ్బందులు పడ్డామండి. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన నెలలోపే ఈ పాలసీని అనౌన్స్ చేయటం, త్వరగా మా సమస్యలను పట్టించుకున్నారని అందరిలోనూ ఒక సంతృప్తి కలుగుతుందండి. దయచేసి అధికారులు కూడా తగినంత శ్రద్ధ తీసుకుని ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలు, ఆ జీవోలను, ఆ ఉచిత ఇసుక ఏదైతే ఉందో, ఉచితం అంటే పూర్తి ఉచితం కాదండి, లోడింగ్ ఛార్జెస్, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మనం పెట్టుకోవాలి. అధికారులు కూడా దానికి ఆ తగిన విధంగా వారు ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా వాళ్ళు త్వరగా రియాక్ట్ అయ్యి మాకు ఇసుకను అందుబాటులో ఉంచాలి. అన్ఫార్చునేట్ ఇప్పుడు ఎక్కువ ఇసుక నిల్వలు లేవు మాకు, మిగిలిన జిల్లాల్లో ఉన్నాయి కానీ ఈ శ్రీకాకుళం జిల్లాలో లేవు. త్వరగా అవి అనౌన్స్ చేయాలి. తర్వాత ఇప్పుడు ఇచ్చిన ఉచిత ఇసుక పాలసీ ఉన్న నిల్వలకు మాత్రమేనండి. పర్మనెంట్ పాలసీ ఒక రెండు మూడు నెలల్లో ఇస్తామంటున్నారు. ఆ పర్మనెంట్ పాలసీలో కూడా పాత విధానంలోనే ఉచిత ఇసుక సప్లై చేస్తే బాగుంటుందని ఆశిస్తున్నామండి. బస్తా సిమెంటు ఒక బస్తా ఇసుక సమానం అయిపోతుందా అన్న పరిస్థితి కూడా మేము చూసామండి ఒక టైంలో. అలాంటి ఇబ్బందులు కూడా కొన్నాం. ఎందుకంటే నిర్మాణం మొదలు పెట్టినాక ఆపలేము, మా మీద ఇంట్రెస్ట్ల భారం పడిపోతుంది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ముఖ్య ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ఇంత త్వరగా నెలలోపే ఒక పాలసీ వచ్చినందుకు కృతజ్ఞతలండి.
ఇది NAREDCO ప్రతినిధులు చెప్తుంది. C Srinivasarao, Kurmaraju, ETV news, Visakhapatnam.